జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. ధర్మరాజు పట్టాభిషేకం అయిన తర్వాత కృష్ణుడు చాలా రోజులు హస్తినాపురంలోనే ఉంటాడు. ఒకరోజు అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటాడు, కృష్ణ, నువ్వు హస్తినాపురంలోనే చాలా రోజులు ఉండి మా అందరికీ ఎంతో అనుగ్రహాన్ని కలిగించావు. మరి ద్వారకావాసులంతా కూడా నీ రాక కోసం ఎదురుచూస్తూ ఉంటారు కదా. మీ తల్లిదండ్రులు, గోపకులు, గోపికలు, యాదవ వీరులు అందరూ కూడా నీ యొక్క దర్శనానికై ఎదురుచూస్తూ ఉంటారు కదా. మరి నువ్వు ఎప్పుడు ద్వారకకు వెళ్తానంటే అప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళు కృష్ణ అని అడుగుతాడు శ్రీకృష్ణుడిని. శ్రీకృష్ణుడు కూడా సరే అంటాడు. కొద్ది కాలానికి శ్రీకృష్ణుడు ద్వారకకు బయలుదేరి వెళ్తూ వెళ్తూ దారిలో ఉదంక ఆశ్రమాన్ని చేరతాడు. ఇక్కడ ఉదంకుడు అనే మహర్షి తపస్సు చేస్తూ ఉంటాడు. అసలు ఈ ఉదంకుడు ఎవరంటే, వ్యాసుడికి నలుగురు ప్రధానమైన శిష్యులు ఉంటారు. వాళ్ళు పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడు, జైమిని అనే నలుగురు అన్నమాట. వారిలో పైలుడికి ప్రతి శిష్యుడు ఈ ఉదంకుడు. ఈ ఉదంకుడికి గురుభక్తి చాలా ఎక్కువ. ఇతను గౌతముడి దగ్గర కూడా శిష్యరికం చేసినట్లు కొన్ని పురాణాల్లో ఉంది. సరే, ఏది ఏమైనా గురువుకు భక్తితో శుశ్రూషలు చేసి అష్టసిద్ధులు పొందాడు ఈ ఉదంకుడు. అణిమాది అష్టసిద్ధులు అంటారు. అంటే అణిమతో మొదలుకొని అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, మహిమ, ఈశత్వం, వసిత్వం, కామన సాయుధ అనే 8 రకాలైన సిద్ధుల్ని, అష్టసిద్ధుల్ని గురువు ద్వారా పొందుతాడు ఈ ఉదంకుడు. ఇతనికి ఎంత తపోనిష్టో అంత కోపం కూడా. సరే, ఒకసారి ఉదంకుడు కోపంతో శ్రీకృష్ణుడినే శపిస్తానంటాడు. కానీ శ్రీకృష్ణుడు, మునివర్య, మునులకు ఉండాల్సింది కోపం కాదు, శాంతం. నీ తపశ్శక్తిని వృధా చేసుకోవద్దు అని బాగా గడ్డి పెడతాడు శ్రీకృష్ణ భగవానుడు. మరి ఈ విషయం ఏమిటో చూద్దామా?
సరే, ఉదంకుడి ఆశ్రమానికి శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళినప్పుడు భగవానుడితో ఉదంకుడు ఈ విధంగా అంటున్నాడు. కృష్ణ, పక్షపాతం అంటని నువ్వు అందరూ సంతోషించేటట్లుగా చాలా నేర్పరివయ్యి పాండవులు కౌరవులు ఇరువురు నడుమ సయోధ్య కుదిర్చావా లేదా? కౌరవులు పాండవులు ఎవరి రాజ్యాలు వారు క్షేమంగా పరిపాలిస్తున్నారా అని అడుగుతాడు. అది కూడా ఏమీ ఎరగని వాడిలాగా మాటల్లో వ్యంగ్యం, నింద వ్యక్తం అయ్యేటట్లుగా అంటాడు. మరి దానికి తగ్గట్లుగానే శ్రీకృష్ణుడు కూడా ఏమీ ఎరుగని వాడిలాగా ఆ నిందను గ్రహించనట్లుగానే నటించి ఉదంకుడి మొహాన్ని సూటిగా చూస్తూ ఈ విధంగా అన్నాడు. మహర్షి, నేను కురుపాండవుల సంధి ప్రయత్నం సవ్యంగానే చేశాను. అహంకారంతో గద్దించాను కూడా. వారితో అనేక విధాల వాదించి నయానా భయానా చెప్పాను. భయం కలిగేటట్లు బెదిరిస్తూ పలికాను. కానీ ఆ దుర్యోధనుని అతని తమ్ములను సంధికి సుముఖులను చేయలేకపోయాను. వారు నా మాటలను పెడచెవిన పెట్టారు. అప్పుడు భీష్మద్రోణులు కూడా నాకు మద్దతు పలికారు. మునులు కూడా బలవంతం చేశారు. అయితే కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధంలో కౌరవులు సమూలంగా నాశనమయ్యారు. మరి పాండవుల్లో కూడా ఆ ఐదుగురు తప్ప ఎవరూ మిగల్లేదు కదా. అంతా కాలమహిమ. కాల నిర్ణయాన్ని ఎవరు తప్పించగలరు చెప్పు అని అంటూ వారు అత్యాశ వలన ధర్మాన్ని వదిలి సంధికి అంగీకరించకుండా పాండవులతో యుద్ధం చేసి చివరికి మరణించి కౌరవులంతా స్వర్గస్థులయ్యారు అని అంటాడు. శ్రీకృష్ణుడు ఈ విధంగా మాట్లాడుతుంటే ఉదంకుడికి ఉక్రోషం ముంచుకొచ్చింది. కళ్ళు చింతనిప్పులయ్యాయి. అప్పుడు శ్రీకృష్ణుణ్ణి చూస్తూ ఆ మునీశ్వరుడు, అయ్యో, కౌరవవంశాన్ని నువ్వే మోసంతో నాశనం చేశావు. సంధి చేయగలిగేవాడివైనా చేయకుండా వదిలేశావు. ఆ పాపానికి తగినట్లు నిన్ను నేను శపిస్తాను అనగానే ఆ మాటలు విన్న కృష్ణుడు, ఉదంక, ముందు నా మాటలు స్పష్టంగా విని సత్యాన్ని తెలుసుకుని తర్వాత నువ్వు నీకు తగినట్లు చెయ్యి. అయినా మునీశ్వర, నీ కోపాన్ని చాలించు. మునికి కోపం క్షేమం కాదు, శాంతం ఎంతైనా అవసరం. అల్పతపస్సుల వలన నాకు వచ్చే కీడు ఏమీ లేదు, కానీ నీకు మాత్రం మహా నష్టం కలుగుతుంది సుమా అని హెచ్చరిస్తూ, కౌరవులంతా అత్యాశ వలన ధర్మాన్ని వదిలి సంధికి అంగీకరించకుండా పాండవులతో యుద్ధం చేసి చివరికి అందరూ స్వర్గస్థులయ్యారు అనగానే ఉదంకుడు, కృష్ణ, నీవు చెప్పే న్యాయమేదో చెప్పు. అది యుక్తంగా ఉంటే ఇప్పటికిప్పుడే నీకు శాపం ఇవ్వడానికి సిద్ధమైన నా మనసును వెంటనే మరలిస్తాను అని అంటాడు.
అప్పుడు కృష్ణుడు చిరునవ్వు నవ్వి, ఉదంక విను, సత్వరజస్తమోగుణాలు అనే గుణత్రయము నాయందే ఉద్భవిస్తాయి. మరుత్తులు వసువులు మొదలైన దేవతలందరూ నా నుండే పుడతారు. నేనే సృష్టి అంతటా వ్యాపించి ఉన్నాను. నాలోనే సృష్టి అంతా నిశ్చలంగా ఉంది. ప్రణవముఖ వేదములను, చతుర్వర్ణములను, చతుర్విధాశ్రమములను, తత్సర్వకర్మజాతములను, సమంచిత స్వర్గమోక్షములను మన్మయముల కాగా తెలుసుకునుము. ఓంకారము, 4 వేదాలు, 4 వర్ణాలు, 4 ఆశ్రమాలు, వాటికి సంబంధించిన సకల విధులు, స్వర్గము, మోక్షము అనేవన్నీ కూడా నా రూపాలే అని తెలుసుకో. సత్పురుషులు, యజ్ఞపరాయణులు నన్ను పూజించి పుణ్యఫలాన్ని పొందుతారు. పాపకర్మలు కూడా ప్రాయశ్చిత్త కర్మలు చేసి నన్ను స్తుతించి దోషం నుండి విముక్తులవుతారు అని చెప్తూ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినది ఏమిటంటే, స్వర్గము మోక్షము ఒకటి కావు. యజ్ఞాలు చేసిన వారు, యుద్ధంలో వీరమరణం పొందిన వారు స్వర్గలోకం చేరి దేవభోగాల్ని అనుభవిస్తారు. మరి ఆ భోగానుభవం అంతా అయిన తర్వాత వారి వారి పుణ్యకర్మఫలం నశిస్తుంది. తిరిగి వాళ్ళు భూలోకంలో జన్మిస్తారు. పుణ్యం క్షీణించి తిరిగి మానవలోకాన్ని ప్రవేశిస్తారని మరి భగవద్గీతలో 9వ అధ్యాయంలో, అదే రాజవిద్య రాజగుహ్య యోగంలో మనకి మంచి శ్లోకం ఉంది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని. ఆ శ్లోకం ఏమిటంటే, తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రసన్నా గతాగతం కామకామా లభంతే. అంటే మరి పుణ్యకర్మలంతా కూడా నశించిన తర్వాత మళ్ళీ భూలోకంలోనే జన్మిస్తారు. అంటే జనన మరణాల నుండి విముక్తి మోక్షమే. స్వర్గం పొందిన వారికి పునర్జన్మ ఉంటుంది, కానీ మోక్షం పొందిన వారికి ఇంకా పునర్జన్మ ఉండదు అని అర్థం. మరి పునర్జన్మ కలగాలి అంటే ఏమిటి? ఇది కూడా మనకి భగవద్గీతలో కనబడుతుంది. యాంతి మధ్యాజినోపి యాం అంటే నా పూజలు చేసే భక్తులు నన్నే చేరుదురు, కాబట్టి వారికి పునర్జన్మ ఉండదు అని కూడా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పి ఉన్నాడు. ఇంకా కృష్ణుడు ఏమంటున్నాడంటే, ఆయా సమయాల్లో నేను అవతారాలెత్తి లోకాన్ని కాపాడుతాను. నేనే బ్రహ్మగా సృష్టిని, విష్ణువుగా స్థితిని, శివుడిగా లయాన్ని అనాయాసంగా చేస్తున్నాను. ధర్మక్షయం జరిగినప్పుడు అధర్మాత్ములను అంతం చేస్తాను, ధర్మాత్ములను రక్షిస్తాను అని అంటాడు.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. అంటే ఉదంక, ఇక్కడ దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయవలసిన పరిస్థితి వచ్చింది. కౌరవ పాండవులు కలిసిమెలిసి ఉండేటట్లు ఎంతో ప్రయత్నించాను. వ్యాసాది మహర్షులంతో సమ్మతించారు. సంధికి ఒప్పుకోక వారి యుద్ధానికి దిగారు. నేను కూడా నా యుగధర్మాన్ని నేను నిర్వర్తించాను. ఇప్పుడు నీవు నన్ను ఏమంటావు అనుము అని కృష్ణుడు అనగానే ఉదంకుడికి జ్ఞానోదయం అయ్యి అప్పుడు కృష్ణుడికి నమస్కరించి ఈ విధంగా అంటాడు ఉదంకుడు. కృష్ణ, ఇంతకుముందు నీచమైన కోపంతో కూడిన గర్వంతో నా మనసు మసకబారిపోయింది. అమృతతుల్యమైన వాక్కులతో నన్ను నువ్వు నిర్మలుణ్ణి చేశావు. కృష్ణ, నీ అనుగ్రహానికి అర్హుడనైన నాకు నా మనోనేత్రాలు ఆనందించేటట్లు నీ విశ్వరూపాన్ని ఒకసారి చూపిస్తావా కృష్ణ అని అడుగుతాడు. అలా ఉదంకుడు అడగ్గానే దయామయుడైన ఆ శ్రీకృష్ణ భగవానుడు తను అర్జునుడికి చూపించిన విశ్వరూపాన్ని చూపిస్తాడు. దాంతో ఉదంకుడు భయము, ఆనందము, ఆశ్చర్యములతో చేతులు జోడించి, పురుషోత్తమ, నీకు నమస్కారం. పరమాత్మ, భూమి అంతటా నీ పాదాల నుండి ఉన్నాయి. మహోజ్వలమైన నీ శిరస్సులు ఆకాశాన్ని అంటాయి. అనేకములైన పాదాలతో, శిరస్సులతో, ఉదరాలతో, భుజాలతో నీవే విశ్వమై ఒప్పావు. నీ విశ్వరూపం నా కన్నులను మనస్సును తృప్తిపరిచింది కృష్ణ. ఇక ఈ రూపాన్ని మరలించి నీ సహజ రూపాన్ని ధరించి అనుగ్రహించు అని ఉదంకుడు వేడుకోగా శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ఉపసంహరించి ఉదంకుణ్ణి ఇంకేదైనా వరాన్ని కోరుకోమంటాడు. ఉదంకుడు, మహాత్మా, సామాన్యులకు దుర్లభమైన నీ విశ్వరూపాన్ని చూశాను. నాకు ఇంతకంటే భాగ్యం ఏమి కావాలి అని అంటాడు. అప్పుడు కృష్ణుడు, ఉదంక, నా విశ్వరూపాన్ని దర్శించిన నీకు సర్వశుభాలు కలుగుతాయి. అయినా నీకు ఒక వరం ఇస్తాను, కోరుకో అని అంటాడు. ఉదంకుడు, కృష్ణ, నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు నాకు జలం లభించే వరాన్ని ప్రసాదించు అని అడుగుతాడు. కృష్ణుడు అలానే అని, నీకు నీరు ఎప్పుడు కావాలని అనుకుంటే అప్పుడు నన్ను స్మరించు, నీకు నీరు లభిస్తుంది అని వరం ఇస్తాడు. అతని దాహాన్ని తీర్చడానికి కృష్ణుడు ఇంద్రుణ్ణి పంపిస్తాడు.
ఒకరోజు ఉదంకుడికి దాహం వేసినప్పుడు ఇంద్రుడు మానవులు అమృతం త్రాగడానికి అర్హులు కాదని మాలవాడి వేషంలో వెళ్ళి అమృతం నీటి రూపంలో ఇవ్వగా దాన్ని అతను తిరస్కరిస్తాడు. దానికి మరలా కృష్ణుడి దగ్గరికి వెళ్తే కృష్ణుడు మందలించి సంవత్సరం పొడవునా ఎప్పుడు కోరుకుంటే అప్పుడు నీరు లభించే విధంగా మేఘాలను ఆదేశిస్తాడు శ్రీకృష్ణుడు. ఆ విధంగా అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు వర్షాన్ని కురిపించేవి కాబట్టి వాటికి ఉదంక మేఘాలు అని పేరొచ్చింది. ఆహా, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు ఆ ఉదంకుణ్ణి అనుగ్రహిస్తాడు. అందుకే ఆ ధర్మమూర్తి తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.